హలో హాయ్ అండి, welcome and welcome back to Priyanka Ajay vlogs. అందరూ ఎలా ఉన్నారు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. మేమైతే బాగున్నాము. ఇవాళ ఊరైతే వెళ్తున్నాము. వెళ్ళే ముందు కొరియర్ అయితే వచ్చింది. ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను. ఇది చపాతీ చేసేది, ఇది స్టోన్ది. నాకు ఇంతకుముందు చెక్కది ఉంది కానీ అది ఇరిగిపోతే పడేసాను. దాని తర్వాత ఇంకా నేను తీసుకోలేదు. ఇవి ఇప్పుడు చపాతీ చేసేది కొత్తగా వస్తున్నాయి కదా, ప్లాస్టిక్వి షీట్ లాంటిది. సో దాని మీదే చేశాను ఇన్ని రోజులు. బట్ అది వేస్తుంటే మొత్తం పౌడర్ అంతా ఇంకా అలా మొత్తం అంటిపోతుందని చెప్పేసి ఇంక ఇది తీసుకున్నాను. ఒక త్రీ హండ్రెడ్ అలా పడ్డట్టుంది. కర్ర ఆల్రెడీ ఉంది, సో ఇంక అదొకటే తీసుకున్నాను. అది వస్తే ఇంకా దాన్ని తీసుకొని లోపల పెట్టేసుకొని ఎలా ఉంది ఏంటి అని చూసి నెక్స్ట్ ఇక్కడ బయలుదేరేసాము కూడా. ఇంటికి వెళ్తున్నాము, బయ్యారం వెళ్తున్నాము అనమాట మా ఊరు. కొంచెం పని ఉండి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసాము మార్నింగే. ఇంకా వాళ్ళు వచ్చే లోపల వచ్చేసేయాలి ఫాస్ట్గా వెళ్ళేసి. బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదు ఇంట్లో, సో అందుకనే ఇంకా ఇంట్లో కీరా ఉన్నాయి, చాలా డేస్ అయింది అవి తీసుకొచ్చి, తినట్లేదు కదా అని చెప్పేసి ఇంక ఇక్కడ కార్లో తీసుకొచ్చేసాను. కార్లో తీసుకొస్తే ఏంటంటే ఏంటి ఇంట్లో తినవి ఏదైనా సరే ఇలా జర్నీ చేసే టైంలో తీసుకొస్తానన్నమాట. ఇంకా టైంపాస్కి అలా తినుకుంటూ వెళ్ళొచ్చు, అవి కూడా అయిపోతాయి కదా అని ఇంక ఇక్కడ స్టార్ట్ అయిపోయాము. ఎక్కడికైనా కొంచెం ఇలా లాంగ్ డిస్టెన్స్ జర్నీ చేయాల్సి వస్తే నాకు ఏం చేయాలో అర్థం కాదు అస్సలు. ఇంక ఇలా ఫుడ్ తింటూనే ఉంటాను, ఏదో ఒకటి తీసుకొస్తాను ఇంట్లో ఉండే స్నాక్స్. ఇద్దరం ఇంక ఇలా తింటూనే ఉంటాం అనమాట. అండ్ ఒక పక్క వీడియోస్ తీసుకుంటూ ఉంటాను. ఇక్కడ మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్సెస్ కోసం క్యారెట్ ఇంకా బీట్రూట్ వేసి రైస్ చేసి ఇచ్చేసాను. వాళ్ళు బ్రేక్ఫాస్ట్కి కూడా ఇదే పెట్టేశాను వాళ్ళకి. తినేసి ఇంకా కొంచెం మిగిలిందనమాట వాళ్ళు పెట్టిన తర్వాత. ఈ కొంచెం నేను బాక్స్లో వేసుకొని కొంచెం కాకరకాయ ఫ్రై ఉంటే అది వేసుకొని వచ్చేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా బాక్సెస్లో తెచ్చుకొని తినటం వల్ల బాగుందో లేకపోతే నిజంగానే టేస్ట్ బాగుందో తెలియదు కానీ టేస్ట్ అయితే నిజంగా బాగుంది. ఇంకా హస్బెండ్కి కొంచెం వర్క్ ఉంటే తను చూసుకుంటూ ఉన్నారు ఇక్కడ. నేను ఈ లోపల తింటూ ఇంకా హస్బెండ్కి కూడా తినిపించేస్తూ ఉన్నాను. ఇంకా వచ్చేసాము కూడా. తిన్న తర్వాత ఒక చిన్న నాప్ అయితే అలా వేసాను. ఈ లోపల మా ఊరైతే వచ్చేసింది. సో చూసేసేయండి. స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే మా స్కూల్ ఉంటుంది. చిన్నప్పుడు మేము ఈ స్కూల్లోనే చదువుకున్నాము, ఇదే అనమాట మా స్కూలు. అండ్ ఇది వచ్చేసి మా చర్చి.
ట్రాకు ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారు, కింద అండర్ బ్రిడ్జ్. ఇంతకుముందు ఈ బ్రిడ్జ్ ఉండేది కాదు, ఇలా స్ట్రైట్గానే ట్రాక్ మీద నుంచి వెళ్ళిపోయే వెళ్ళిపోయే వాళ్ళము. బట్ ఈ అండర్ బ్రిడ్జి కట్టిన దగ్గర నుంచి ఇంక కింద నుంచే వెళ్ళాల్సి వస్తుంది. అలా ట్రా ట్రాక్ మీద నుంచి వెళ్ళేటప్పుడు అయితే ట్రైన్ కోసం ఇంకా వెయిట్ చేసి అదంతా వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళాల్సి వచ్చేది. ఇలా బ్రిడ్జ్ కట్టారు కాబట్టి ఎక్కడ వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇక్కడికి వస్తే అంతా గ్రీనరీ అనమాట, అంతా పచ్చ పచ్చగా ఉంటుంది చెట్లతో. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇంటి ముందు అన్ని అరటి చెట్లు, పూల మొక్కలు, లోపలన్నీ చెట్లే ఉంటాయి. ఇంకా కొంచెం ముందుకెళ్తే పక్కనే ఇది అత్తయ్య వాళ్ళ ఇల్లు అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత యాజ్ యూజువల్ షూట్ అయితే ఏం చేయలేదు. ఇంకా రిటర్న్ కూడా అయిపోయాము, ఖమ్మం కూడా రీచ్ అయిపోయాము. ఒక పక్క వర్షం వచ్చేలా ఉంది, ఇంకొక పక్క ఏమో ఎండ వస్తూ ఉంది. వెదర్ అయితే ఇవాళ చాలా తొందరగానే వచ్చేసాము. ఒక థర్టీ మినిట్స్ అలా ఉన్నాము అంతే. వెళ్ళిన పని చూసుకొని వెంటనే రిటర్న్ అయిపోయాము. పిల్లలు స్కూల్కి వెళ్ళారు కదా, సో ఇంకా వాళ్ళు వచ్చే లోపల ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పి వచ్చేసాం. కానీ అనుకున్నంత తొందరగా ఇంటికైతే వెళ్ళలేదు. ఖమ్మం రీచ్ అవ్వడానికి తొందరగానే ఒక వన్ అవర్లో వచ్చేసాము. బట్ ఈ ఖమ్మంలో తిరిగి ఇంటికి వెళ్ళేసరికినే వన్ అవర్ అయిందనమాట టైము. ఇప్పుడైతే సామ్సంగ్ స్టోర్కి వెళ్తున్నాము. హస్బెండ్ ఇయర్కి ఒక ఫోన్ మారుస్తూ ఉంటాడు, అది ఓకే. బట్ ఛార్జర్లు చూడండి ఎన్ని ఛార్జర్లు మారుస్తాడో. ఇప్పుడు ఈ ఇయర్లో ఇది సెకండ్ ఛార్జర్ అనమాట. ఆల్రెడీ ఫోన్కి వచ్చిన కేబుల్ ఉంది, అది పాడైపోతే ఇంకొక కేబుల్ కొన్నాడు, ఆ కేబుల్ పాడై మళ్ళీ ఇప్పుడు ఇంకొక కేబుల్ కోసం వెళ్ళిపోతున్నాము. ఇంకా అంటే ఇది థర్డ్ కేబుల్ అనమాట. మా శ్రేయాన్ గారు దాన్ని కొరికేయడం, అది పాడవడం, మళ్ళీ ఇంకోటి తెచ్చుకోవడం, అలా ఉంటుంది ఇంట్లో. ఏం చేస్తాం చెప్పండి, ఇంకా తప్పదు కదా. ఇంకా స్టోర్కి అయితే వెళ్ళిపోయి కేబుల్ అయితే తీసుకొని రావడానికి వెళ్తూ ఉన్నారు ఇక్కడ హస్బెండ్. సామ్సంగ్ స్టోర్కి వచ్చాము. బట్ కాస్ట్ మాత్రం చాలా ఉంటాయి, కేబుల్స్ ఇంత కాస్ట్ ఉంటాయా అని చెప్పేసి ఇప్పుడే తెలుస్తుంది.
ఫైనల్గా ఆ కేబుల్ కూడా తీసుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. మార్నింగ్ మా శ్రియాన్ని బస్కి పంపించాము, ఆరుష్ని కూడా ఇద్దరిని బస్కి పంపించాము. రెగ్యులర్గా అయితే హస్బెండ్ తీసుకెళ్తారు, బట్ ఇవాళ కొంచెం పనుండి తను ముందే వెళ్ళిపోయారనమాట. దానివల్ల బస్కి పంపించాను. వెళ్ళేటప్పుడు వాడికి ఈవినింగ్ నేను వచ్చేసరికి నాకు డోనట్స్ కావాలి, అలా అయితేనే నేను బస్కి వెళ్తా అని చెప్పేసి చెప్పాడనమాట. సరే నువ్వు వచ్చే లోపల నేను తీసుకొస్తాలే అని చెప్పాను. ఇంక ఇప్పుడు ఒక్కసారి తీసుకొని వెళ్దాం కదా అని చెప్పేసి వచ్చే దారిలో వాళ్ళది స్టోర్ ఒకటి ఉంది, అక్కడికి వెళ్తేనేమో అక్కడ స్టాక్ లేవంట, అయిపోయాయి అన్నారు. వాళ్ళది మెయిన్ బ్రాంచ్ వచ్చేసి మమతా రోడ్లో ఉంటుంది. ఇంకా అంత దూరం వెళ్ళి మళ్ళీ తీసుకొని రావడం ఎందుకులే అని చెప్పి రిటర్న్ అయితే బయలుదేరేసాము. బట్ వచ్చాక చూడాలి వాడు ఏమంటాడో ఏమో. అవి కాకుండా ఇంకా వాటికి ఆల్టర్నేట్గా వేరే అయితే తీసుకున్నానులే, కానీ ఇంక చూడాలి. ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఈ బ్రిడ్జ్ దాటాలంటేనే మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా టైం పడుతుంది. మేము మాకు దగ్గరలో ఇంటికి దగ్గరలో ఉండే బ్రిడ్జ్ ఒకటి ఉంటుంది. అది ఏమైందంటే మొన్న త్రీ ఫోర్ డేస్ వర్షాలు వచ్చాయి కదా, దానివల్ల దాని కింద రోడ్డు కన్స్ట్రక్షన్ చేశారు కదా, ఆ రోడ్డు అంతా మునిగిపోయి కొట్టుకొని పోయింది. దానివల్ల ఇంకా అటు పోనివ్వట్లేదు, బ్రిడ్జ్ మీద వర్క్ జరుగుతోంది. సో అందుకే ఇంక ఇది ఒక్కటే అయిందనమాట వే వెళ్ళడానికి రావడానికి చాలా కష్టంగా ఉంటుందన్నమాట. ఇటువైపు నుంచి వెళ్ళాలన్నా ఏదన్నా పనుండి ఇటువైపు రావాలన్నా అసలు రావట్లేదు. ఇంకా తప్పక రావాల్సి వస్తేనే వస్తున్నాం తప్ప ఊరికి ఏదన్నా చిన్నదానికి కూడా రావట్లేదు. సో ఇదే అనమాట బ్రిడ్జి కన్స్ట్రక్షన్ అవుతూ ఉంది. ఎన్ని డేస్ పట్టిద్దో చూడాలి, ఇంకా ఎప్పుడు ఓపెన్ చేస్తారో ఇంకా వే అటు. ఇంటికి కూడా వచ్చేసాము. కోత అయితే మంచిగా కాపలలాగా కూర్చొని ఉంది అక్కడ. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అన్నీ తీసి సర్దేస్తూ ఉన్నాను. అవైతే నిమ్మకాయలు ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చినవి. ఇవి కొన్ని కూరగాయ మొక్కలు అనమాట అత్తయ్య పంపించింది. నెక్స్ట్ ఇవే పిల్లలకి స్నాక్స్ తీసుకొని వచ్చాను వచ్చేటప్పుడు. నెక్స్ట్ ఇది గోంగూర, ఇంకా తోటకూర, ఎండుమిర్చి, ఇవి ములక్కాయలు, ఇంకా కొంచెం కొన్ని దొండకాయలు, ఇంకా కొన్ని గుత్తి వంకాయ, నార్మల్ వంకాయ అన్నమాట. ఊరెళ్తే అన్ని వెజిటబుల్స్ వస్తాయి అక్కడ నుంచి. ఇంకా ఒక త్రీ ఫోర్ డేస్ వరకు ఇబ్బంది ఉండదు అనమాట. ఒక టమాటా తెచ్చుకుంటే చాలు, అన్ని కర్రీస్ చేసేసుకోవచ్చు. చాలా లేట్ అయిపోయింది టైం అయితే ఆల్మోస్ట్ చూడండి త్రీ థర్టీ అలా అవుతుంది. ఇంకా ఫుల్ ఆకలేస్తుంటే అన్నం తినేస్తూ ఉన్నాం అనమాట. నిన్న చేసిన రెసిపీసే ఉన్నాయి, అన్నీ ముందు రోజు చేసిన రెసిపీసే ఉన్నాయి. ఇవి చికెన్ కీమా బాల్స్ అండ్ అవి చికెన్తో చేశాను కదా కబాబ్ లాగా అవన్నమాట. ఇంకా అవి ఉన్నాయి. కొత్తది మ్యాంగో పికిలు అత్తయ్య పెడితే ఇంకా అది కూడా తీసుకొని వచ్చి వేసుకొని తింటూ ఉన్నాము. మా శ్రేయన్ స్కూల్ నుంచి వచ్చాడు, ఏం చేస్తున్నాడో చూడండి.
Mummy, daddy, మంచి దుద్దయ మొత్తం యాకినా ఉంది.
నువ్వు రుద్దు.
ఇంత కాయమవుతున్నారు.
మార్నింగ్ వెళ్ళేటప్పుడు అక్కడ కొంచెం బ్లీచింగ్ వేసి వెళ్ళాను. వచ్చిన తర్వాత రుద్దొచ్చులే అని చెప్పేసి. ఇంకా వచ్చిన తర్వాత హస్బెండ్ అయితే అదంతా రుద్దేసి వాటర్ కొట్టారనమాట. నార్మల్గా వాటర్ కొట్టేశారు. సో ఇంకా అదంతా కిందికి జారిపోయిందని చెప్పేసి వాడు చూడండి నేను క్లీన్ చేస్తున్నాను అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు అనమాట. సో ఇది వాళ్ళ బ్లాగ్. బ్లాగ్ ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. Thank you for watching. Bye.